రావాలమ్మా రావాలి, సవక సవక.
సబ్స్క్రిప్షన్ నోట్ చెప్పమంటే శనివారం సంతలో సబ్బులు అమ్ముకున్నోళ్ళగా సవక సవక అని కేకలేస్తావేట్రా? సన్నాసికి సబ్స్క్రిప్షన్ నోట్ చెప్పడం కూడా చేత కాదు. ఆడి గురించి పట్టించుకోకండి గానీ మా Funmoji వీడియోస్ని చూసి ఆదరిస్తున్న అభిమానులందరికీ నేను చెప్పుకునేది ఒకటే, దయచేసి చిరాకు పడకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మా సవక వీడియోస్ చిచ్చి అదే మా Comedy వీడియోస్ డైరెక్ట్గా మీ సెల్లోకే వచ్చేస్తాయి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి.
సవక సవక.
బల్పం పట్టి బామ ఒళ్ళు ఆ ఆ ఈ ఈ నేర్చుకుంటా.
తను మంచి మూడ్లో ఉన్నట్టున్నారు, ఇదే రైట్ టైం. నాన్నగారు,
ఆ ఏంట్రా?
ఈరోజు ఏంటండి మెగాస్టార్ చిరంజీవిలా మెరిసిపోతున్నారు?
అంటే మరది పుట్టుకతో వచ్చిన అందమే కదరా, మనమేం చేయలేము.
అందమా? నేను ఇంకా మందం అనుకున్నానులేండి.
ఏంట్రా అంటున్నావు?
ఆహా, ఏం లేదు నాన్నగారు, అసలు మహేష్ బాబుకి వయసు అవ్వట్లేదు, మీకు వయసు అవ్వట్లేదు అంటున్నా. నాన్నగారు
పొగడతలు చాలేరా, మళ్ళీ దిష్టి తగిలేస్తుంది. ఇలా అందరూ దిష్టి పెట్టే పొట్ట పిఠాపురం అంత అయిపోయింది.
అది కాదండి.
ఆ అర్థమైందిలే. తీసుకో, పండగ చేసుకో, పప్పుండ్లు కొనుక్కో.
ఈ 2 రూపాయలతో ఏం పండగ చేసుకోవాలండి? చీనా బతుకు.
వద్దా? సరే అయితే.
ఓసారి నేను చెప్పేది వినండి.
అయితే త్వరగా చెప్పు, నాకు ఆఫీస్కి టైం అవుతోంది.
మరేమో అది రేపు ఏం రోజో గుర్తుందా అండి?
ఆ గుర్తుందిరా, మంగళవారం.
రేపు మంగళవారం, ఎల్లుండి బుధవారం. అది కాదండి, రేపు నాకు సంబంధించిన రోజు.
నీకు సంబంధించిన రోజా? ఏంటబ్బా? ఆ గుర్తొచ్చింది, కరెక్ట్గా ఇదే రోజు ఏడాది క్రితం స్కూల్ ఎగ్గొట్టి అల్లీలాటలాడుతూ నాకు దొరికిపోతే ఇంటికి తీసుకొచ్చి బెల్ట్తో రేవెట్టేశాను. ఆ రోజు గురించే నా చెప్తున్నావు?
సరిగ్గా చెప్పారు నాన్నగారు. ఇంకా ఆఫీస్కి బయలుదేరండి, లేట్ అయిపోతుంది.
ఆ సరే సరేరా దేవి, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను.
ఆ సరేనండి.
అమ్మా, అసలు ఏమనుకుంటున్నాడా మీ ఆయన?
ఏమైందిరా?
ఏ నీకు తెలీదా ఏం జరిగిందో? రేపు ఏం రోజే?
అయ్యో రామా, నాకెందుకు తెలీదురా, రేపే కదా డాక్టర్ బాబు వంటలక మొదటిసారి కలుసుకున్న రోజు.
అబ్బా సాయిరామ్, ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం నాన్ సింక్ లోనే ఉన్నారు. అయినా నీకు ఆ వంటలోకి సీరియల్ గుర్తుంది కానీ కన్న కొడుకు పుట్టినరోజు గుర్తులేదు. నన్ను ఇంట్లో ఎవ్వరూ పట్టించుకోవట్లేదు.
ఒరే ఒరే, ఆ ట్యాప్ కట్రా ముందు. ఏదో ఆట పట్టించడానికి అన్నారా, నాకు తెలీదా నా కొడుకు పుట్టినరోజని?
నీకు తెలిసి ఏం లాభమే, మీ ఆయనకి తెలియాలి. రేపు పుట్టినరోజు, బట్టలు లేవు ఏం లేవు, రేపు ఏం వేసుకోవాలో అర్థం కావట్లేదు.
అలా కాదురా, నాకు పొద్దున్నే చెప్పారు, రేపు మణిగాడి పుట్టినరోజు కదా, సాయంత్రం ఆఫీస్ నుంచి త్వరగా వచ్చి వాడికి బట్టలు కొనాలి అని.
ఏ నిజమా?
నిజంరా.
ప్రామిస్?
అబ్బా నీ మీద ఒట్టురా.
ఏ అయితే ఓకే. రై రై.
పిచ్చి వెదవా, కోపం వచ్చినా పట్టలేం, ఆనందం వచ్చినా పట్టుకోలేం.
అబ్బా టైం 5 అయిపోయింది, ఇతనేంటి ఇంకా రాలేదు? అమ్మా అమ్మా, మీ ఆయన ఏంటే ఇంకా రాలేదు?
5 గంటలకి ఏనాడు వచ్చాడురా అతను, 6 గంటల వరకు వెయిట్ చేయి.
ఆ సరేలే. 6 అయిపోయింది, ఇతను ఇంకా రాలేదు. ఈ రోజు కొత్తరో రారేతను. అమ్మా
ఎందుకురా అమ్మా అమ్మా అని అలా ఆంబోతులా అరుస్తున్నావు? ఇక్కడ నేను టీవీ సీరియల్ చూస్తున్నాను, ఇంకొకసారి పిలిచావా నాలుక మీద వాతలు పెట్టేస్తాను.
సర్లే పిల్లలే. హే నాన్నగారు వచ్చారు.
ఏంట్రా నువ్వొచ్చావు? మీ అమ్మేది?
అమ్మ లోపల సీరియల్ చూస్తుంది నాన్నగారు, మీరు అలసిపోయి ఉంటారని సాయంగా నేను వచ్చాను. సంచేటి నాన్నగారు?
ఏంటి సరుకులు?
ఆహాహా, మీరు బండి ఎక్కండి నాన్నగారు, ఆ బస్తా నేను లోపల పెట్టేసి వచ్చేస్తాను. మన ఇద్దరం బండెక్కి బజార్కి వెళ్ళిపోదాం.
బజారుకి దేనికిరా?
బజార్కి ఇంకెందుకు నాన్నగారు, నాకు కొత్త బట్టలు కొనడానికి.
నీ కొత్త బట్టలు కొంటానని నేనెప్పుడు చెప్పానురా?
నాన్నగారు ప్లీజ్ నాన్నగారు, పొలిటీషియన్స్ మాటలు మార్చేసినట్టుగా మార్చేయకండి నాన్నగారు. పొద్దున్నుండి ఎన్నో ఆశలు పెట్టుకున్నాను.
నిన్నెవడు పెట్టుకోమన్నాడ్రా?
అదే నాన్నగారు, రేపు నా పుట్టినరోజు, సాయంత్రం బజారుకి తీసుకెళ్ళి కొత్త బట్టలు కొంటానని అమ్మతో చెప్పారంట కదండి.
కొంటాను కొంటాను, డబ్బులు ఊరికే తేరగా వస్తున్నాయి కదా. ఇక్కడ ఇంట్లో సరుకులు కొనడానికే డబ్బులు సరిపోలేదు, ఇంకా నీ బర్త్డేలకి బట్టలు కొనుక్కుంటూ పోతే ఇక్కడ నేను బ్యాంకులకి కన్నాలేయాలి. అయినా ఈ ఒక్క సంవత్సరం పుట్టినరోజుకి కొత్త బట్టలు వేసుకోకపోతే ఏం నష్టం లేదులే. అడ్డు తప్పుకో అడ్డగాడిదా.
నువ్వు నీ పిచ్చి కాకపోతే ఆశా చాక్లెట్ కొనటానికే ఆలోచించే మీ నాన్న కొత్త బట్టలు కొంటాడని ఎలా అనుకున్నావురా? తూ నా బతుకు. ఇంకా సైలెంట్గా వెళ్ళి స్లీప్ వేయడం తప్ప మనం పీకేదేం లేదులే. రేపు పుట్టినరోజు అంటే ఈ రోజు నైట్ నిద్ర పట్టదురా బాబు. పొద్దున్న ఎప్పుడవుతుందో నిద్ర చూడడానికి టైం సరిపోద్ది. హలో,
హ్యాపీ బర్త్డే రా మావా.
Thanks రా ఐస్ క్రీమ్ కోను.
హ్యాపీ బర్త్డే రా.
హ్యాపీ బర్త్డే రా మనీ.
Thanks రా thanks. మీరు కూడా ఉన్నారా?
మరి నీకు బర్త్డే విషెస్ చెప్దామనేరా కాన్ఫరెన్స్ కాల్ లో ఇందాక నుండి మాట్లాడేసుకుంటున్నాం. సరే రేపు స్పెషల్ ఏంటి, పార్టీ ఎక్కడ ఏంటి?
అరే KFCలో బర్గర్లు తిందాంరా, బాగుంటాయంట.
అవునరా, అక్కడ బర్గర్లు తినేసి సినిమాకెళ్దాం అందరం.
ఇంకేమైనా కోరికలు ఉన్నాయా?
ప్రస్తుతానికైతే అదే ప్లాన్, రేపు ఆలోచిద్దాంలే ఫ్రెష్ గా.
నువ్వు ఆలోచించేసే అంత బడ్జెట్ నా దగ్గర లేదులే. ఇక్కడ వేసుకోవడానికి కొత్త బట్టలే లేవంటే బర్గర్లు కావాలంట, బర్గర్లు.
అయితే పార్టీ ఇవ్వవా?
పార్టీ ఇస్తానురా, కానీ బర్గర్ షాపుల్లో కాదు, బజ్జీల షాపుల్లో.
ఏంట్రా బర్త్డే పార్టీ బజ్జీల షాప్లోనా? ఛీ, మాకేం వద్దు.
వద్దంటే మానేరా, నాకు డబ్బులు మిగులు.
అరే మనీ, అవన్నీ కాదు, ఫైనల్ గా అడుగుతున్నావు, బర్గర్లు తినిపిస్తావా తినిపించవా?
అరే మావ, నా దగ్గర డబ్బులు లేవురా నిజంగానే.
ఏంట్రా మనీ, పుట్టినరోజు 10 రూపాయలు ఖర్చు పెట్టడం కూడా ఎడుతున్నావు. ఇది అనవసరంగా 12 గంటలకు విష్ చేసి వేస్ట్. పదండ్రా.
ఒరే ఒరే ఒరే, ఒకసారి నా మాటనండ్రా. ఈ అవమానం అంతా మా నాన్న వల్లే. రేపు పొద్దున ఫుల్గా కడిగేస్తాను, ఏం జరిగితే అదే జరిగింది.